రైతన్నలందరికీ నమస్కారం. ఒక్క రూపాయి కూడా చెల్లించకుండానే రైతులకు నేరుగా ఐదు లక్షల జీవిత బీమా సౌకర్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పించనుంది. పట్టాదారు పాస్బుక్ కలిగిన ప్రతి రైతు ఈ పథకానికి అర్హులే. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి రెండు వేల ఇరవై ఐదు జూన్ ఐదో తేదీలోగా నూతనంగా పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగిన రైతులు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. ఉచితంగా ఐదు లక్షల జీవిత బీమా సౌకర్యాన్ని పొందేందుకు పట్టాదారు passbook, Aadhaar card, nominee Aadhaar card జిరాక్స్లను తీసుకొని వ్యవసాయ శాఖ కార్యాలయాన్ని సంప్రదించాలని కోరుచున్నారు. అనుకోని రీతిలో రైతుకు అకాల మరణం సంభవించినప్పుడు ఐదు లక్షల బీమా ఆ కుటుంబాన్ని ఆదుకుంటుంది. గత ఎనిమిది సంవత్సరాలుగా ఈ పథకం తెలంగాణ రాష్ట్రంలో అమలవుతుంది. అకాల మరణం పొందిన అనేక మంది రైతు కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం వెన్నుదన్నుగా నిలిచి ఎల్ఐసి సంస్థ ద్వారా ఐదు లక్షల జీవిత బీమాను అందించింది. మండల వ్యవసాయ అధికారి శ్రీ రామ్మోహన్ రావు మాటల్లో రైతు బీమా గురించి తెలుసుకుందాం.
నా పేరు పి రామ్మోహన్ అండి. మండల వ్యవసాయ అధికారి, వేంసూరు మండలం, ఖమ్మం జిల్లాలో పనిచేస్తున్నాము. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ రైతు బీమా పథకం అనేది ఎనిమిదవ విడత అనేది మనకి ఈ సంవత్సరము ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా కొనసాగుతుంది. పథకానికి అర్హులు జూన్ ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఎవరికైతే పట్టాదారు పాస్ పుస్తకం పొంది ఉన్నారో వారు మరియు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వారు మాత్రమే ఈ పథకానికి అర్హులు ఉంటారండి. ఆగస్టు పద్నాలుగు పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఏడు మధ్య జన్మించినటువంటి వారు ఈ పథకానికి అర్హులండి. వీరు మాత్రమే పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ లోపు ఉంటారు కాబట్టి వీరు మాత్రమే ఈ పథకానికి అర్హులుగా ఉంటారు. సంవత్సర కాలం పరిమితి ఉంటుందండి. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ యొక్క పథకం యొక్క కాల పరిమితి ఉంటుంది. ఈ కాలం ఈ సంవత్సర కాల పరిమితిలో రైతు ఏ విధంగా చనిపోయినా కానీ వారి కుటుంబానికి ఐదు లక్షల రూపాయల వరకు నామినీ ఖాతాలో జమ చేయడం జరుగుతుందండి, చనిపోయిన పది రోజుల లోపు. ఇది చాలా ఉపయోగకరమైనటువంటి పథకం అండి. ఈ సంవత్సరము జూన్ ఐదు వరకు పట్టదారు పాస్ పుస్తకాలు వచ్చిన వారు కొత్తగా ఈ రైతులందరూ కూడా ఆయా రైతు వేదికల్లో ఉన్నటువంటి వ్యవసాయ విస్తరణాధికారుల దగ్గర వారు రైతు బీమాకు నమోదు చేయించుకోవాలి. ఈ రైతు బీమా కోసం బీమా దరఖాస్తు ఫారము, అలానే వారి ఆధార్ కార్డు, నామినీ ఆధార్ కార్డు, అలానే పట్టదారు పాస్ పుస్తకము నకలు కాపీలు ఆయా వ్యవసాయ విస్తరణాధికారుల దగ్గర నమోదు చేయించుకుంటే ఈ స్కీమ్ వల్ల చాలామంది సన్న చిన్నకారు రైతులు, అలానే ఎస్సీ ఎస్టీ ఫార్మర్స్ చాలామంది కూడా లబ్ధి పొందే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నామండి. అలానే గతంలో పట్టదారు పాస్ పుస్తకాలు పొంది ఎవరైనా గనక ఆ యొక్క నమోదులో గనక ఏమన్నా చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకోవాలనుకుంటే గనక ఈ నెల పన్నెండో తారీఖు లోపు మీ యొక్క వ్యవసాయ విస్తరణాధికారుల దగ్గర దరఖాస్తు ఫారం సబ్మిట్ చేసి నామినీ వివరాలు మార్చుకోవాలనుకున్నా, లేదంటే కనుక బ్యాంక్ వివరాలు కానీ ఇంకేదన్నా ఆధార్ వివరాలు కానీ ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలనుకుంటే కనుక ఆ ఏఈఓలను సంప్రదించాలని కోరుతున్నామండి.